పరశురాముడు, నాది జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి చౌరస్తా నాది. నేను గత 5-6 సంవత్సరాల నుంచి మహబూబ్నగర్లో చికెన్ సెంటర్లకు పైసలు చెల్లించి చికెన్ వేస్ట్ తరలిస్తున్నాను. మున్సిపాలిటీ టెండర్ వచ్చింది, షాపులలో కంగారు పడుతున్నారు, టెండర్కే డబ్బులు కట్టి మాకు డబ్బులు ఏరేమని. ఇంతకుముందు ఏ విధంగా అయితే డబ్బులు ఇచ్చి చికెన్ సెంటర్లకు మాల్ తీసుకెళ్ళినామో, తర్వాత ఇప్పటి నుండి కూడా మేము అలాగే చికెన్ సెంటర్లకు పైసలు ఇచ్చి చికెన్ వేస్ట్ని తీసుకెళ్తాం. మీరు షాపులలో ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీ నుండి టెండర్ వచ్చింది, ఆ టెండర్కి మేము వాళ్ళతో మాట్లాడి ఏదో వాళ్ళకి టెండర్ ప్రకారంగా వాళ్ళకి ఇచ్చి మీకు కూడా న్యాయం చేస్తాం. షాపులలో ఎవరు కంగారు పడొద్దండి. మీ డబ్బులు మీకు ప్రతి సంవత్సరం ఎట్లా చెల్లిస్తున్నాం అంటే రేపు జనవరిలో మళ్ళీ మీకు షాపులకు అగ్రిమెంట్ చేసుకొని మీకు ఇచ్చే పైసలు ప్రతి సంవత్సరం ఎట్లా ఇస్తున్నామో అదేవిధంగా ఇచ్చి మేము చికెన్ వేస్ట్ని తీసుకెళ్తాం. మీరు షాపులలో కంగారు పడొద్దండి.
నా పేరు దుర్గయ్య, మాది మోతీనగర్. ఇంతకుముందు కూడా టెండర్ వచ్చింది. టెండర్ వచ్చినా కూడా అప్పుడు కూడా టెండర్ తీసుకున్నాము, షాపులలో కూడా డబ్బులు ఇచ్చేసినాము. ఇప్పుడు కూడా షాపులకు డబ్బులు ఇచ్చేస్తాము. ఆ టెండర్ కూడా మేమే తీసుకున్నాము. ఎవ్వరు ఏమీ అనవసరంగా ఇబ్బంది పడకూడదు. అప్పటికైనా ఇప్పటికైనా షాపులకు డబ్బులు ఇచ్చి మేము తీసుకెళ్తాము. ఏ షాపులోనైనా ఇబ్బంది పడకూడదు. గ్యారెంటీగా మేమే తీస్తాం. మేమే ఎటువంటి సంగతి లేకుండా మేము డబ్బులు ఇచ్చేస్తాం. డబ్బులు ఇచ్చి మీ షాపులకు మేము తీసుకెళ్తాం.
నా పేరు బోయ విజయ్ కుమార్, మా సంజయ్ మా ఎంఆర్ ఇక్కడనే. ఈ గత 5 ఏళ్ళ నుంచి ఏమైందంటే చికెన్ వేస్ట్ షాపులో వాళ్ళు పైసలు కట్టి చికెన్ వేస్ట్ ఇస్తున్నారు వీళ్ళకు. ఇప్పుడు ఈయన అదే విధంగా వాళ్ళ షాపులకి ఎట్లా పైసలు కట్టి ఇస్తుండ్రో చికెన్, ఇప్పుడు ఈయన అట్లే తీసుకుంటాం మేము. దానికి ఏం షాప్లో ఏం డౌట్ ఏం పడే అవసరం లేదు, చేసే అవసరం లేదు. మేము జనవరికి మళ్ళీ వచ్చి టెండర్ అదే రీకాల్ టెండర్ చేసుకుంటాము. వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది కదా, అగ్రిమెంట్ తీసుకుంటాము అంతే.